కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని తెలంగాణ తల్లి ధర్నా భవన్ వద్ద రైతులకు మద్దతుగా నిరసన దీక్షలో పాల్గొన్న ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ కష్టాల్లో ఉన్న రైతులను ఆదుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వారికి క్వింటల్కు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ అన్నారు. ఈ సందర్భంగా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని తెలంగాణ తల్లి ధర్నా భవన్ వద్ద రైతులకు మద్దతుగా నిరసన దీక్షలో పాల్గొన్నారు. వడగండ్ల వానలతో పంట నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని, అసెంబ్లీ ఎన్నికల్లో రైతు భరోసా పేరిట కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేదని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నా హామీలను అమలు చేయకపోగా రైతులను ఇష్టారీతిగా అవమానాలకు గురి చేస్తుందని ఆయన విమర్శించారు.
మన అధినేత, తెలంగాణ ప్రదాత, గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఏదైతే మోసపూరితమైన హామీలతోటి ఐదు నెలల కింద గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అని చెప్పి అందులో రైతులకు ఇచ్చినటువంటి గ్యారంటీ, మీరు ఈ వర్షాకాలం వడ్లు వచ్చినవి ఇప్పుడు అమ్ముకోకండి, డిసెంబర్ తొమ్మిది నాడు మా అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ఇవాళ వస్తే మీకు మినిమం ధరని వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వడ్లు అమ్ముకోండి, ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తామని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి మైకు పట్టుకొని రైతులను ఊదరగొట్టిన మాట వాస్తవం. మేము కూడా ఈ రోజు వర్షాకాలం అయిపోయింది, వంద రోజులు కావాలన్నావు కదని చెప్పి నాలుగు నెలల తర్వాత ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, నీకు ఇచ్చిన సమయం అయిపోయింది, నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకో. ఇప్పుడు ఈ రబీ సీజన్లో వచ్చినటువంటి వడ్లను ఏదైతే ప్రభుత్వం కొనుగోలు చేస్తుందో ఆ వడ్లకు ఐదు వందల రూపాయలు మరి బోనస్ ఇచ్చి అదనంగా ఇచ్చి రైతులను కాపాడుకోవాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.